అయితే ఇక్కడికి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఈరోజు ఎన్ఆర్టీ ఉంది, మీకోసం ఏర్పాటు చేశాం, ఎప్పటికప్పుడు పనిచేస్తాం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే ఎన్ఆర్ఐస్ కోసం బీమా 2 పథకం కూడా తీసుకొచ్చారు. దీని ద్వారా విదేశాల్లో ఉండే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలకు వయసున్న ఎన్ఆర్ఐస్ అందరికీ, ఉద్యోగులు, కార్మికులు, విద్యార్థులకు అందరికీ కూడా అతి తక్కువ ప్రీమియంతో బీమా ఒకటి తీసుకొచ్చారు. ఉద్యోగులు, కార్మికులు 3 సంవత్సరాలకు గాను 590 రూపాయలు, విద్యార్థులైతే 218 రూపాయలు కడితే New India Insurance Company Limited ద్వారా బీమా వస్తుంది. మరణం జరిగినా, శాశ్వతంగా వికలాంగులైన 10 లక్షల రూపాయలు బీమా కల్పించే ఏర్పాటు చేశారు. చిన్న దెబ్బలు తగిలితే 1 లక్ష రూపాయలు ఇస్తున్నారు. దీనికి మీ అందరి తరపున ఎన్ఆర్టీని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన ఇక్కడ చూస్తే మీరు ఎదుర్కొనే న్యాయ సమస్యల పరిష్కారానికి లీగల్ కౌన్సిలింగ్, డాక్యుమెంటేషన్, అడ్వకేట్ ఫీజులకు గాను ఎన్ఆర్టీ ద్వారా సహాయం చేస్తారు. దీనికంతా పాస్పోర్ట్, వీసా, ఇతర ఉద్యోగ వివాదాలకు సంబంధించిన సమస్యలన్నింటికి పరిష్కారం చేపిస్తారు. మీ అందరికీ భద్రత కల్పించడానికి ముందుకు పోతున్నారు. ఇంకో పక్క మహిళలకు కూడా ప్రత్యేకమైన భద్రత కల్పించడం కోసం ప్రసూతి ఖర్చుల కింద 35,000, ఒకవేళ సిజేరియన్ ఆపరేషన్ చేసుకుంటే 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, విధి లేని పరిస్థితి ఉంటే తప్ప సిజేరియన్ హాస్పిటల్ ఆపరేషన్ పోవద్దండి. నేచురల్ ప్రసూతి ఉండాలి తప్ప, డెలివరీ ఉండాలి తప్ప, ఈజీ అని సిజేరియన్ పోతే హాస్పిటల్ వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు వాళ్ళ డబ్బుల కోసం. అది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఫైనల్గా ఇక్కడ పనిచేసినటువంటి అందరినీ వేమూరు రవికుమార్ అడ్వైజర్గా చాలా బాగా పనిచేస్తున్నారు, వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రాధాకృష్ణ రవి హెడ్ కింద Middle East Far East region AP NRT సొసైటీకి పనిచేస్తున్నారు. ఇక్కడ గల్ఫ్లో కానీ దుబాయ్లో కానీ మార్నింగ్ కలిశాను.
చాలా డెడికేటెడ్తో పనిచేస్తున్నారు. ఈరోజు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కోరుతున్నా, ఎక్కువ టైం లేదు కాబట్టి నేను మాట్లాడడం లేదు, మళ్ళీ నా టైం నేను చూసుకుంటున్నా. లేట్ అయితే మీకు ఫోటోలు ఇవ్వకపోతే మీరు మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. తిట్టుకోకుండా ఉండాలంటే అందరికీ ఫోటోలు ఇవ్వాలి, మళ్ళా ఫ్లైట్ కూడా క్యాచ్ చేయాలి, మళ్ళా రేపు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, నేను మన రాష్ట్రంలో వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అంటే వేరే విదేశాల్లో ఉండే మీరు తప్పకుండా భార్యాభర్త ఉంటే తాత్కాలికంగా ఉద్యోగం ఒకరు చేయండి, ఒకరు ఒక పరిశ్రమ పెట్టండి, ఆంటర్ప్రెన్యూర్గా చేయండి. స్టెబిలైజ్ అయితే మీరందరూ కూడా పరిశ్రమలు పెట్టి బ్రహ్మాండంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం కూడా కోరుతున్నాను, ఈ రోజుట్లో ఎక్కడున్నా కంపెనీలు పెట్టడం చాలా సులభం. వర్చువల్గా పనిచేయచ్చు, ఫిజికల్గా కూడా పనిచేయచ్చు. డిస్టెన్స్ అనేది పెద్ద కన్స్ట్రైంట్ కాదు. దీనికి కూడా నేను ఆలోచిస్తున్నా, ఒక ప్రత్యేకమైన వ్యవస్థను పెట్టి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్కి సహకరించిన మీరు ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా మిమ్మల్ని ఎంపవర్ చేసే విధంగా, మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తామని మరొక్కసారి చేస్తూ, ఈరోజు నాకెంతో ఆనందం. ఆ ఆనందానికి కారణం దుబాయ్లో ఇన్ని వేల మంది వచ్చి ఇంత ఆనందంగా నాకు స్వాగతం పలికారంటే ఇది నా జీవితంలో నేను సాధించినటువంటి అతి పెద్ద విజయం. ఇది ఏ నాయకుడికి దొరకదు. అలాంటి గౌరవాన్ని ఇచ్చిన మీకు మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మీ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
అందరికీ ధన్యవాదాలండి. ఇంతసేపు చాలా ఓపికగా ఉన్నందుకు, ఉత్సాహం కనిపిస్తుంది మీ అందరిలో. ఇప్పుడు ఫోటో సెషన్ ఉంటుందండి. అందరికీ డయాస్ మీదకి రావడానికి అవకాశం వస్తుంది. కానీ ఎవరెక్కడైతే ఆసీనులై ఉన్నారో వాళ్ళ స్థానాల్లో వారిని ఉండవలసిందిగా దయచేసి కోరుకుంటున్నాం. సార్, ఎవరైతే వారి స్థానాల్లో ఉన్నారో మీ అందరికీ అవకాశం వస్తుంది. I request everyone to just be please seated in your own places, and then we'll start the session in a moment, please. And the Honorable Chief Minister will only leave the place after he gives the pictures to all of you. So I request all of you to not to rush and please be seated.
One minute, one minute.
చిన్న పిల్లలు కూడా ఉన్నారండి, చిన్న పిల్లలు కూడా ఉన్నారు, ఎవరు తోసుకోకండి, అందరికీ ఫోటో వస్తుంది సార్తో. Sir, request to please, please stay back. We'll invite you on to the stage. Sir, we'll invite you on to the stage. Just a moment.
Back side నుంచి ముందుకెళ్ళాలని చెప్పండి. బ్యాక్ సైడ్ నుంచి ముందుకెళ్ళాలని చెప్పండి. బ్యాక్ డోర్ ఓపెన్ అయింది స్టేజ్ వెనకాల.
Sir, ఎవరైతే డయాస్ మీదకి వస్తారో వాళ్ళందరూ from the left side you can exit the stage. వెనకాల డోర్ ఉంది, వెనకాల డోర్ నుంచి ఎగ్జిట్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరికీ భోజనం ఏర్పాటు కూడా జరిగిందండి, దయచేసి భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. So please, the row the sitting there, we request you all to please be seated, sir. We'll invite you all to the dais. Sir, ఎవరైతే పైకి లేస్తున్నారో మీ అందరినీ దయచేసి మీ సీట్స్ లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఒక 5 నిమిషాలు అందరికీ అవకాశం వస్తుంది. Sir, everyone, sir, the crowd will be very difficult to manage. We request everyone to please be seated in your own places. We'll call all of you row by row for the pictures. So the one who is standing there, please don't get crowded. There are also kids. There are also kids around. Sir, మీరు అలా నుంచోవడం వల్ల మీరు అంతసేపు నుంచొని ఉంటారు. ప్లీజ్ దయచేసి మీ సీట్లో మీరు కూర్చొని ఉంటే మేము పిలుస్తాం మిమ్మల్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని. So the crowd that's standing here, we request you to please be seated in your seats. Sir, దయచేసి మిమ్మల్ని మీ సీట్లో కూర్చొనవలసిందిగా కోరుకుంటున్నాం. సార్, దయచేసి మీ అందరినీ మీ సీట్స్లో కూర్చొనవలసిందిగా కోరుకుంటున్నాం. Sir, the people standing in the front.